హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lasya pori. సో ఈరోజు నేను సంక్రాంతికి ముగ్గులు ఎట్లా వేసిన అనేది ఆ రోజు ఎట్లా గడిచింది అనేది నేను దీంట్లో పెట్టిన. ఇదేంద్రా నాయన సంక్రాంతి అంతా పోయినాక అమాస పెడుతుందేంద్రా నాయన వీడియోలో అని అనకుర్రి, ఎందుకంటే నాకు కొంచెం టైం దొరకలేదు, టైం దొరకని నేను పెట్టలేదు. సో ఇప్పుడైనా టైం కుదిరించుకొని మీకోసం నేను ఈ వీడియో పెడుతున్నా. చూడుర్రి, చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయుర్రి. తెలుసు కదా మీ కామెంట్లకు నేను రిప్లై ఇస్తా ఎట్లయినా. కామెంట్లు మాత్రం ముత్యాల్లాగా ఉండాలా, రాలితే అందరు ఏరుకోవాలా, ఓకేనా? ఇక పోదాం పార్రి వీడియోలకి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సంక్రాంతి కదా, సో ముగ్గులు వేయబోతున్నాం. ఈ డబ్బాతో ఇట్లా తీసుకొని కింద బరువు లేకుండా ఇలా గీకితే చాలు, మంచిగా ముగ్గేసేయచ్చు, ముగ్గులో కలర్ నింపేయచ్చు. సో అయితే ఏం జరిగిందంటే నైట్ అరౌండ్ 12, 12:30, 1కి స్టార్ట్ చేసాం మేము. ఆ టైంకి ఎవడు బుద్ధున్నోడు ఎవడు స్టార్ట్ చేయడు. మేము స్టార్ట్ చేసాం, దోమలు మాత్రం కుట్టి కుట్టి చంపుతున్నాయి మమ్మల్ని, పిచ్చి లేచిపోతుంది. ఇంకా ఈ టైంలో మా మమ్మీ నేను అందరం కలిసి, ఈ అక్క పాపం చాలా కష్టపడిపోయింది ఫ్రెండ్స్. నేనే అనుకుంటే నాకన్నా చాలా కష్టపడ్డది అక్క. అసలు నేను తక్కువే, అక్క ఎక్కువ. అసలు అక్క ఎట్లా అంటే, అక్క నాకు దోమలు కుడుతున్నాయి అక్క నాతో కాదు అని చెప్పి నేను అటు ఇటు తిరుక్కుంటూ, నేనంటే నేను ముగ్గేసేసి, ఇంకా చూడండి నేను ఒక సైడ్ మొత్తం కలర్ నింపేసి మొత్తం పక్కకు జరిగిపోయి, మీకు అది లాస్ట్లో ఉంటుంది వీడియో. నేను ముగ్గేస్తూ కొంచెం కలర్ నింపుతూ ఒక 3:30, 4 వరకు నేను అలా చేశాను. ఇప్పుడు చూడండి, మీరు చూడండి, మొత్తం చీకటి, అస్సలు ఒక్క లైట్ కూడా లేదు. అరౌండ్ 4:30 అవుతుంది, అరౌండ్ 4:30 అవుతుంది, ఒక్క లైట్ లేదు. ఇంకా అది కాకుండా దాంతో పాటు మళ్ళీ ఇంకో ముగ్గు స్టార్ట్ చేశాను నేను. అక్క అదేం బాగుంటుంది ఈ పక్కన కూడా వెయ్యి అన్నది. పాపం అక్కతో పాటు అక్కనే చాలా కష్టపడింది. నాకు కాళ్ళపైన గీతలు చూడండి ఎన్ని దోమలు. ఇంకా నాకైతే అస్సలు అయితలేదు, ఒకటే నిద్ర వస్తూనే ఉంది. 3 అవుతుంది, నేను చూపిస్తున్నా కదా, 3 అవుతుంది ఆ టైంకి. 3 అక్క చూడు పాపం, అక్క చాలా కష్టపడుతుంది, అసలు లైట్ లేదు ఏం లేదు. అక్క ఒకటే ముగ్గులు వేస్తుంది, నేనేమో కొంచెం కొంచెం వేసి అక్క ఈ అక్క ప్లీజ్ అక్క అని అక్కతో అంటున్నా. అక్క మాత్రం చాలా కష్టపడిపోయింది ఫ్రెండ్స్. అస్సలు నాతో అయితలేదు, ఫుల్ నిద్ర, నిద్ర అంటే నిద్ర వస్తుంది నాకైతే. ఇక నాతో అయ్యేది లేదురా నాయనా అని చెప్పి అటు ఇటు తిరుగుకుంటా, అక్క నువ్వు ఎక్కా చేయరా అంటే పాపం అక్క ఒకటే కష్టపడుతుంది. నేను మాత్రం అటు ఇటు తిరుక్కుంటా, వామ్మో నాతో కాదక్క దోమలు కుడుతున్నాయి అని చెప్పి అంటున్నా.
సో అక్కని చూపిస్తా, ముగ్గుని చూపిస్తా చూడు లాస్ట్కి మీకు ఎట్లుందో చెప్పేసేయరి. ముగ్గు అయితే కంప్లీట్గా కష్టపడ్డాక అక్క కష్టం ఎక్కువ ఉంది దాంట్లో, కానీ ముగ్గు మాత్రం అదుర్స్ అనిపించింది నాకు. మా ఏరియాలో మా గల్లీలోనే అదే ముగ్గు చాలా బాగుంది. అండ్ ఆవులు గీవులు దింపింది నేనే. ఇంకా కలర్ గ్రీన్ కలర్ మొత్తం నేను నింపేసా. అక్క చాలా కష్టపడింది, అక్క దానికి కూడా కష్టపడింది. మొత్తానికి ముగ్గు అయితే సక్సెస్ఫుల్గా బాగానే వచ్చింది. ఇంకా పతంగ అయితే ఎట్లా పట్టి అట్లా గీకిన అక్క నాతో కాదక్క ఇంకా అని చెప్పి ఇంకా హ్యాపీ సంక్రాంతి అని చెప్పి రాసేసిన నేను. ఇంకింతే మొత్తానికి ఎంతో కష్టపడితే ఇంత మంచి ముగ్గు వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.